చనిపోవటానికి కొన్ని క్షణాల ముందు మనిషి ఏం ఆలోచిస్తాడు? అతడి మైండ్లో ఏం రన్ అవుతుంది? చివరి క్షణంలో బ్రెయిన్పై పరిశోధనలు ముమ్మరమయ్యాయి. విచిత్రమైన విషయాలు బయటపడ్డాయి. సాధారణంగా మనిషి తన మెదడుని 40 నుంచి 50% మాత్రమే ఉపయోగిస్తాడు. కానీ చనిపోయే ముందు మెదడు 100% పనిచేసినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. మరీ ముఖ్యంగా మనకి సంతోషం కలిగించే సెరిటోనిన్ ఉత్పత్తి 60%, డోపమైన్ రసాయన ఉత్పత్తి 60% పెరిగినట్లు గుర్తించారు. అంటే మనిషి చనిపోయే ముందు చాలా సంతోషంగా ఉంటాడు అనేది దాని అర్థం. ఇక మరణం అంచుల వరకు వెళ్ళి తిరిగి బతికిన వ్యక్తులు చెప్పిన విషయాలు కొన్నున్నాయి. వాళ్ళకి తెల్లటి కాంతి పుంజం కనిపించింది అన్నారు. జ్ఞాపకాలన్నీ సెకండ్ల వ్యవధిలోనే కెరటాల్లా వచ్చినట్లు వెల్లడించారు. చనిపోయే చివరి క్షణంలో మనిషి ఏం ఆలోచిస్తాడు, మెదడు ఎలా పనిచేస్తుంది అనే అంశంపై బ్రిటన్ సైంటిస్టులు పరిశోధనలు నిర్వహించారు. మరీ ముఖ్యంగా మరణానికి ముందు మెదడు భాగంలో జీవితంలోని అనుభవాలకి సంబంధించిన జ్ఞాపకాలు ఎలా ప్లే అవుతాయో తెలుసుకునేందుకు అధ్యయనం చేశారు. దీనికోసం మెదడులోని ఆలోచనల తరంగాల్ని పరిశీలించారు. స్టడీలో భాగంగా శాస్త్రవేత్తలు మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న ఒక 87 ఏళ్ల వ్యక్తిపై పరిశోధనలు నిర్వహించారు. సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి అతడి మెదడు తరంగాలని గమనించారు. సదరు వ్యక్తి మరణించడానికి ముందు అతని మెదడు ఎలా పనిచేస్తుందో పరిశీలించారు. ఈ సందర్భంగా వారు ఆ వ్యక్తి మెదడు ఏదో ఆలోచిస్తున్నట్లు, అతని స్పృహలో లేకపోయినా బ్రెయిన్ ఏదో గుర్తు చేసుకుంటున్నట్లు, కలలు కనే తరంగాలని ప్రొడ్యూస్ చేసింది అని గుర్తించారు. కాగా చనిపోవటానికి కొన్ని సెకండ్ల ముందు సదరు వ్యక్తికి గుండెపోటు కూడా వచ్చింది అని పేర్కొన్నారు. ఇక మరణించడానికి ముందు చివరి క్షణాల్లో ఏం జరుగుతుంది అనే అంశంపై ఆసక్తికర అంశాలు బయటపడ్డాయి. ఒక మనిషి జీవించి ఉన్నప్పుడు లేదా కలలు కంటున్నప్పుడు ఏవైనా విషయాలని జ్ఞప్తి తెచ్చుకునే సందర్భంలో బ్రెయిన్లో ఎటువంటి తరంగాలు ఉత్పన్నమవుతాయో అచ్చం అలాంటి తరంగాలే చనిపోవటానికి 30 సెకండ్ల ముందు 87 ఏళ్ల వ్యక్తి మెదడులో ప్రొడ్యూస్ అయినట్లు సైంటిస్టులు కనుగొన్నారు. జ్ఞాపకాలని నెమరు వేసుకోవటం, జీవితంలోని వివిధ సంఘటనలను గుర్తుకు తెచ్చుకోవటానికి ఈ తరంగాలని పరిశోధకులు సంకేతాలుగా పరిగణిస్తారు. ఈ వివరాలన్నీ ఏజింగ్ న్యూరోసైన్స్ మ్యాగజైన్లోని పబ్లిష్ అయ్యాయి. మిషిగన్ యూనివర్సిటీకి చెందిన సైంటిస్టులు కూడా దీనిపై అధ్యయనం చేశారు. మరణం అంచుల్లో ఉన్న నలుగురు పేషెంట్ల మెదళ్లను వీళ్ళు పరిశోధించారు. కుటుంబ సభ్యుల అనుమతి తీసుకొని వాళ్లకు వెంటిలేటర్ తీసేశారు. వెంటిలేటర్ తీసేసిన కొన్ని క్షణాలకి గుండె ఆగింది. ఆ తర్వాత ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, కాలేయం వంటి అవయవాలు కూడా పనిచేయటం ఆగిపోయాయి. ఇవన్నీ ఆగినప్పటికీ మెదడు మాత్రం పనిచేయటాన్ని సైంటిస్టులు గుర్తించారు. మరీ ముఖ్యంగా వాళ్ళ మెదళ్ళు చురుకైన గామా తరంగాల్ని వెదజల్లడం గమనించారు.
సంక్లిష్టమైన సమాచారాన్ని ప్రాసెస్ చేయటానికి జ్ఞాపక శక్తికి గామా తరంగాలే ఆధారం. ఉదాహరణకి ఓ భారీ డేటాని విశ్లేషిస్తున్నప్పుడు లేదా కష్టమైన మ్యాథ్స్ చేస్తున్నప్పుడు మెదడు ఎక్కువగా గామా తరంగాల్ని వెదజల్లుతుంది. అలాంటి గామా తరంగాలు చనిపోవటానికి కొన్ని సెకండ్ల ముందు భారీ స్థాయిలో ప్రవహించడం సైంటిస్టుల్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఇంతకు ముందు చెప్పుకున్నట్టే అదే టైంలో సెరోటియన్ స్రావం కూడా ఎక్కువగా ఉంది. తాజా పరిశోధనల ఆధారంగా శాస్త్రవేత్తలు కొన్ని అంశాలపై నిర్ధారణకు వచ్చారు. మెదడుకి ఆక్సిజన్ సరఫరా అందకపోయినా అంతర్గత వ్యవస్థ ఆధారంగా సంక్షోభంలో అది పోరాడుతుంది. ఇక మానసికంగా చూసుకుంటే చనిపోవటానికి ఆఖరి నిమిషంలో మనిషికి ఎలాంటి బాధ ఉండదట. అతడు పూర్తి సంతోషంతో కన్నుమూస్తాడు అని అంటున్నారు. గుండె ఆగిన తర్వాత మెదడు 7 నిమిషాలు పనిచేస్తుందట. మొదటి నిమిషం మనిషి పుట్టిన వివరాలు, పేరు లాంటివి గుర్తొస్తాయంట. రెండో నిమిషంలో సంతోషకరమైన క్షణాలు గుర్తొస్తాయంట. మూడో నిమిషంలో ప్రేమలు, నాలుగో నిమిషంలో బాధాకరమైన క్షణాలు, ఐదో నిమిషంలో జీవితంలో జరిగిన అద్భుతాలు, మరో నిమిషంలో మనం చేసిన మంచి చెడు పనులు గుర్తొస్తాయంట. ఏడో నిమిషంలో ఏం జరుగుతుంది అనేది క్యాప్చర్ చేయలేకపోయారు. దీనిపై మరింత లోతుగా పరిశోధనలు జరగాల్సి ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.